రేపు శ్రావణ శనివారము. ఒక్క kobbarikayatho ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మీకు ఉన్న సకల దరిద్రాలు తొలగిపోతాయి. కొబ్బరికాయ అంటే పరమశివునికి చాలా ఇష్టం. కొబ్బరికాయను కొట్టడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి అని నమ్ముతూ ఉంటాము. kobbarikayatho చేసే ప్రతి పరిహారానికి చాలా మంచి ఫలితం వస్తుంది. మరి kobbarikayatho sanivaram రోజు ఏ రకమైనటువంటి పరిహారం చేస్తే సకల దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎదురు చూడని వారు అంటూ ఉండరు. అలానే చాలామంది జీవితంలో చాలా రకాల కష్టాలను ఎదుర్కొంటారు. అందులో మరి ముఖ్యమైనటువంటి కష్టం ఏదైనా ఉంది అంటే అది డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలే అయి ఉంటాయి. ఈ కాలంలో ప్రతి ఒక్కరు కూడా డబ్బు వెనకాల పరిగెత్తడం చాలా సహజం అయిపోయింది. డబ్బు అనేది అన్నంలాగా ఎంత తిన్నా సరే ఇంకా కావాలి అనిపిస్తుంది. అలాంటి డబ్బు లేని ఈ లోకంలో మనం అసలు నలుగురిలో కీర్తి ప్రతిష్ట పొందలేము. అంతేకాదు, మనకు సమాజంలో విలువ గౌరవం అనేది ఉండదు. డబ్బుతో కూడుకున్నవే ఇవన్నీ కూడా. ఒక మనిషి సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టను పొందాలి అంటే తన దగ్గర డబ్బు అనేది ఉండాలి, లేదా పదవి అయినా ఉండాలి. అవి రెండూ లేకుండా మనిషి సమాజంలో మంచి గుర్తింపుని గౌరవాన్ని పొందలేరు. అయితే మరి డబ్బు కోసం మానవులు ఎన్నో రకాల పూజలను ఆచరిస్తూ ఉంటారు. ఈ కలియుగంలో దైవమై ఎన్నో రకాల పూజలను భక్తులతో అందుకుంటున్నటువంటి వెంకటేశ్వర స్వామి వారికి sanivaram అంటే చాలా ఇష్టం. sanivaram రోజే స్వామివారు తిరుమలలో కొలువై ఉన్నట్టు, అదేవిధంగా sanivaram రోజే స్వామివారికి వివాహమైనట్టు ఇలా పురాణాల్లో చూసుకుంటే sanivaram అనేది స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజుగా పరిగణించబడింది. ఇలాంటి sanivaram రోజు చేసే పరిహారాలకి పూజలకి చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, sanivaram రోజు స్వామివారిని పూజించడం వల్ల ఎవరికి శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అప్పుల సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. sanivaram రోజు పూజించే భక్తులకి శనీశ్వరుని ఎంతటి పీడల నుండి అయినా గట్టెక్కవచ్చు అని, అలానే ధనానికి అధిపతి అయిన కుబేరస్వామి అనుగ్రహం కూడా కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. మరి kobbarikayatho ఏ రకమైనటువంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
రేపు శనివారం రోజు ఒక పీచు తీచిన కొబ్బరికాయను తీసుకోండి. ఆ కొబ్బరికాయను కొట్టి రెండు ముక్కలుగా చేయండి. అలా చేసిన రెండు కొబ్బరి చిప్పలను మీ రెండు చేతుల్లో పట్టుకోండి. అంటే మీ రెండు చేతుల్లో పట్టుకునే దానికంటే ముందు ఆ రెండు కొబ్బరి చిప్పల్లో కొంచెం తేనె, అలానే కొంచెం గోధుమ పిండి, కొన్ని నల్ల నువ్వులు, అలానే కొంచెం పంచదార ఇవన్నీ వేసి, అయితే రెండు చిప్పల్లో కూడా ఇవన్నీ వేయండి. ఇలా వేసి ఆ రెండు చిప్పలను మీ రెండు చేతుల్లో పట్టుకోండి. అలా పట్టుకొని ఎవరూ లేని నిర్జల ప్రదేశానికి వెళ్ళి ఆ రెండు చిప్పల్ని మట్టి తీసి ఆ గొయ్యిలో పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు ఉండే ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. దరిద్ర బాధలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కొబ్బరికాయ శివునికి ఎంతో ఇష్టమైనటువంటిది కాబట్టి కొబ్బరికాయతో ఈ పరిహారం చేయడం వల్ల మీ కోరికలు, మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఇలా కొబ్బరికాయను కొట్టి ఆ కొబ్బరికాయలు అన్ని పదార్థాలను వేశాక తప్పనిసరి మీ కోరికలను ఒకసారి చెప్పుకోవడం మర్చిపోవద్దు. అంటే మీకు ఏదైతే సమస్య ఉందో, ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను, సమస్యను చెప్పుకోవాలి. తర్వాత ఇంకో పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక 5 కొబ్బరికాయలను తీసుకోండి. ఆ 5 కొబ్బరికాయలను కూడా సింధూరంతో నింపివేయండి. అంటే పీచు తీసిన 5 కొబ్బరికాయలను తీసుకొని ఆ కొబ్బరికాయలకి సింధూరాన్ని పూయండి. శనివారం రోజు మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి, అప్పుడే మంచి ఫలితం కలుగుతుంది. పీచు తీసిన 5 కొబ్బరికాయలను తీసుకొని ఆ కొబ్బరికాయలకు పూర్తిగా సింధూరాన్ని పూయండి. అలా సింధూరాన్ని పూసాక ఆ కొబ్బరికాయలను తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక నది పారే నీరు ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రదేశానికి వెళ్ళండి. అక్కడ మీ మనసులో ఉన్న కోరికను లేదా సమస్యను చెప్పుకోండి. ఆర్థిక సమస్యలు అయినా, అప్పుల బాధలు అయినా, ఏ కోరిక ఉన్నా సరే చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక ఆ కొబ్బరికాయను ఒక్కొక్కటిగా తీస్తూ పారే నీటిలో వదిలేయండి. అలా వదిలేయడం వల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆర్థిక కష్టాల నుండి బయటపడతారు అని పరిహార శాస్త్రంలో తెలుపబడుతుంది. భరించలేని కష్టాల్లో ఉన్నవారు కూడా కొబ్బరికాయతో శనివారం రోజు ఈ పరిహారాలను పాటించండి. అయితే మీకు భరించలేని ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, కొబ్బరికాయలు 5 తీసుకొని సింధూరాన్ని రాయాలి అని చెప్పాము కదా, ఆ పరిహారాన్ని 11 వారాలు క్రమం తప్పకుండా చేయండి. అలా చేయడం వల్ల సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అలానే అలానే ఇంట్లో భరించలేని ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు, అప్పుల బాధలు ఉన్నాయో, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేక బాధపడుతున్నారో అలాంటి వ్యక్తులు ఒక sanivaram రోజు నల్లటి నువ్వులు, నల్లటి వస్త్రాన్ని శనిదేవునికి సమర్పించండి. లేదా నవగ్రహాల దగ్గర నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాన్ని ఉంచి దీపారాధన చేసి రండి. ఇలా చేయడం వల్ల భరించలేని కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, ఎవరితో చెప్పుకోలేని కష్టాలు కూడా తొలగిపోతాయి. అలానే sanivaram రోజు పరమశివునికి అభిషేకాన్ని చేయించండి. ఆవు పాలతో పరమశివునికి అంటే శివలింగానికి అభిషేకం చేయించడం వల్ల సకల దరిద్రాలు తొలగిపోయి కోరుకున్న కోరికలు 100% నెరవేరుతాయి. మీరు పడుతున్న ప్రతి సమస్యకి ఏదో ఒక మార్గం అనేది కనిపిస్తుంది. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే sanivaram రోజు kobbarikayatho, అలానే నల్ల నువ్వులతో, అలానే పరమశివునికి అభిషేకాన్ని చేయించడం, అలానే వెంకటేశ్వర స్వామి వారికి తులసి దళాల మాలను సమర్పించడం వంటి చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహానికి 100% పాత్రులు అవగలుగుతారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది.